కామారెడ్డి జిల్లా రాజంపేట మండలం అన్నారం తండాలో ఓ వింత వివాదం రచ్చకెక్కింది. తాజాగా జరిగిన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో గెలిచి సర్పంచ్ అయిన వ్యక్తి కులం విషయంలో వివాదం చోటు చేసుకుంది. అన్నారం తండాలో సర్పంచ్ ఎన్నికల్లో ముగ్గురు లంబాడీ తెగకు చెందిన వారు, ఒకరు నాయక్ పోడు తెగకు చెందిన వ్యక్తి పోటీ చేశారు. ఇందులో నాయక్ పోడు తెగకు చెందిన రవీందర్ 4 ఓట్ల ఆధిక్యంతో గెలుపొందాడు. అయితే నాయక్ పోడు తెగకు చెందిన రవీందర్ ఎస్టీ కాదు అని పలువురు ఆరోపిస్తున్నారు. వెంటనే అతన్ని సర్పంచ్ పదవి నుంచి తొలగించాలి అని డిమాండ్ చేస్తున్నారు. అయితే సర్పంచ్ రవీందర్ మాత్రం తాను ఎస్టీ కులానికి చెందిన వాడేనని, కావాలి అంటే ఎలాంటి విచారణకైనా సిద్ధమంటున్నారు.
మేము ఎస్టీ అని మేము అంటున్నాము, వాళ్ళు కాదని అంటారు. నేను చదివింది పుట్టింది మొత్తం ఎస్టీ సర్టిఫికేట్ మీదే, ఎంబీఏ కూడా ఎస్టీ సర్టిఫికేట్ మీదే చదివిన. ఇప్పుడు పోటీ చేసింది కూడా ఎస్టీ సర్టిఫికేట్ మీదే. మాకు ఎస్టీ సర్టిఫికేట్ కాదని వాళ్ళు ఎలా అంటారో మాకు తెలియదు. 2015లో కూడా తారియా దీనికి వీళ్ళు ఎస్టీ వాళ్ళే అని మన తాడ్వాయి మండలం నుంచి మనకు లెటర్ ప్యాడ్ మీద రాసి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మేము ఎస్టీ నుంచే చదువుతున్నాం, ఎస్టీ నుంచే పుట్టినాం. ఇప్పుడు వాళ్ళు కాదు అని వాళ్ళు వెరిఫికేషన్లు ఎంక్వైరీ చేయడం జరుగుతుంది. ఇప్పుడు మన ఇది నేను ఎస్టీ కాదని మన విలేజ్ వాళ్ళు ఎవరి అడిగినా నేను ఎస్టీ కాదని అంటే నేను దేనికైనా సిద్ధంగా ఉన్నాను విచారణకు.
రవీందర్ మీద జరిగిన అభియోగం ఏంటంటే వాళ్ళు ఎస్టీలు కాదని, వాళ్ళ సర్టిఫికేట్ ఫేక్ అని నిర్ధారించి కొందరు అవివేకమైన చర్యలకు పాల్పడ్డారు. వాళ్ళు నామినేషన్ వేయకన్నా ముందటి నుంచి కూడా వాళ్ళ మీద అనవసరమైన ఆరోపణలు చేసి సర్టిఫికేట్ కాదు అని చెప్పి చేసిర్రు. కాకపోతే స్క్రూటినింగ్లో కానీ, తర్వాత మనకి ఎప్పుడైతే రిటర్నింగ్ ఆఫీసర్ కానీ, ఎలక్షన్ నామినేషన్ అప్పుడు కానీ అందరూ నిర్ధారించిన తర్వాతనే వాళ్ళు ఎస్టీలను తేలింది కాబట్టి పోటీకి అర్హత నిర్వహించి వాళ్ళు నామినేషన్ వేసి గెలవడం జరిగింది.
నా దిక్కు చూడు.
ఇప్పుడు వేరే వేరే విధంగా అనవసరమైన ఆరోపణలు జరిపి వాళ్ళ కులానికి కానీ వాళ్ళ ఎస్టీ కానీ ఎలాంటి మచ్చ తీసుకురావడానికి ప్రయత్నించినా కూడా వాళ్ళు ఎవరు ఊరుకోవడానికి వీల్లేదు.